Hello guys, welcome back to our channel. Actually ఈరోజు వ్లాగ్ ఏంటంటే కార్తీక మాసం స్టార్ట్ అయిపోయింది కదా. So actually Janu non veg తిందనమాట. ఇంట్లో కూడా నాన్ వెజ్ వండుకోవద్దని చెప్పింది. కానీ ఈరోజు నేను చికెన్ తీసుకెళ్తున్నాను తినడానికని. సో తన రియాక్షన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒకసారి చూద్దాం, ఏమవుద్ది ఏంటి అనేది. బేబీ మంచి కుకింగ్ బ్లాగ్ చేద్దాం, మైక్ పెట్టుకో.
ఏ వ్లాగ్?
కుకింగ్ బ్లాగ్ చేద్దాం సరదాగా, సరదా కుకింగ్ బ్లాగ్ చేద్దాం. మైక్ తగ్గించుకో. తెచ్చిన బజార్కి వెళ్ళాను కదా, తీసుకొచ్చిన వెజిటేబుల్స్ అవన్నీ.
గోంగూర.
ఎస్, గోంగూర,
గోంగూరతో ఏ వ్లాగ్ చేస్తావే?
గోంగూర విత్ Chicken.
విను, పిచ్చి పట్టిందా నీకు?
ఏమైంది?
చెప్పాను కదా విను, కార్తీక సోమవారం తినకూడదు చికెన్ అని, ఇంట్లోకి తేవద్దని.
<laughs> అవును, నువ్వు తినద్దు, నేను తింటాను.
విను, పూజ చేస్తున్నాను కదా, నీకు మరీ మరీ చెప్పాను కదా విను, అదే ఇందులో కలిపి తీసుకొస్తావా?
నేను తింటాను, తినాలనిపిస్తుంది.
బుర్ర లేదా?
ఏం చేయమంటావు? తినాలనిపిస్తుంది, ఏం చేయమంటావు చెప్పు.
ఏదో చేసుకో విను, ఏదో చేసుకో, ఏదో చేసుకో.
అది ఇప్పుడు నేను ఎవరు చేయమన్నాడు? నేను వండుకుంటాను అంతే.
నీకు మరీ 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 చెప్పాను విను, వద్దు వద్దు చికెన్ అని.
సరే ఇప్పుడు ఏంటి తినొద్దు అంటావా?
ఇప్పుడు మళ్ళీ ఇందులో తీసుకొస్తున్నావు.
ఏమైంది ఇప్పుడు?
నేను మళ్ళీ ఇల్లు అంతా మాపు పెట్టుకొని మళ్ళీ పూజ చేస్తున్నాను కదా విను, మార్నింగ్ ఈవినింగ్. నీకు మరీ చెప్ప, వన్ మంత్ ఉండలేవా? 1 మంత్ ఆగలేవా విను చికెన్ లేకుండా?
ఏమైంది ఇప్పుడు? నేను ఉండలేనబ్బా, నువ్వు ఉండు. నిన్న వద్దా నువ్వు తినమంటున్నాను నిన్ను. నువ్వు తినొద్దు.
తిని విను, ఎల్లు తిను, ఎల్లు ఎల్లు.
నువ్వు తినవు, నేను తింటానులే, నేను తింటాను. ఎందుకు ఉడికిపోతున్నావు? నీకు తినబుద్ధి వేస్తున్నావు నాకు తెలుసులే. ఉండలేకపోతాను బాబు, నువ్వు ఉండలేకపోతున్నా నాకు తొక్కులే, నువ్వు ఉండలేకపోతున్నా నాకు అర్థమైపోయింది.
నాకు వెళ్ళు విను.
చికెన్ ఎక్సలెంట్గా వండుతున్నావు.
ఇది వ్లాగా ఆపే విను, ముందు ముందు ఆఫ్ చేయి, కెమెరా ఆపు.
నేను ఆపను. పోనీ గోంగూర చికెన్ వద్దు, గోంగూర నువ్వు రేపు వండుకో, చికెన్ రోజు వండుకుంటున్నావు, నువ్వు రేపు గోంగూర వండుకో.
ఏంటి విను, అస్సలు నువ్వు అస్సలు కూడా మాటలకి రెస్పెక్ట్ ఇవ్వవు తెలుసా?
రెస్పెక్ట్ ఏంటి? నీ రెస్పెక్ట్ ఇచ్చాను కాబట్టి నేను తినొద్దు అంటున్నాను, లేకపోతే నిన్ను తినేయమంటున్నావు.
1 మంత్ ఆగలేవు చికెన్ లేకుండా నువ్వు.
నేను ఆగలేనబ్బా.
మెక్కే.
చికెన్లో ఒక ఆనియన్ చాలా
నాకు తెలియదు విను, అక్కడికి వెళ్ళి కట్ చేస్తా.
అంటే
దేనికి విను అస్తమానం నా పక్కకి?
అంటే ఎప్పుడు ఎక్కువ చికెన్ ఉండేవారు కదా, ఈసారి కొంచెం చికెన్ నాకు సరిపడి తెచ్చుకున్నాను కదా, అందుకే ఒక ఆనియన్ సరిపోద్దా లేదంటే ఎక్కువ వేయాలని
నాకు తెలీదు. అక్కడికి వెళ్ళి విను, అక్కడికి వెళ్ళి చేసుకోవచ్చు కదా. ఇవి నేను తీస్తున్నాను కదా, తీయి అయితే.
కొంచెం నోరు ఊరుతున్నట్టుంది మేడం గారికి, ఎక్కడో కాలుతున్నట్టుంది, రెచ్చిపోతున్నారు.
నాకేం ఊరలేదు,
ఒకటి సరిపోతే చాలా చెప్పు.
నాకు తెలీదు విను.
ఊ ఎందుకే?
వెళ్ళు విను, చిరాకు ఉంది తెలుసా అసలు.
సర్లే
వద్దని చెప్పిన తర్వాత కూడా తెచ్చి వండడం ఇంకా.
పోన్లే, సరేలే. ఇప్పుడు ఏమైంది, ఎలా తెచ్చుకున్నాను కదా.
వెళ్ళు విను, నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్తావు లేదా? వెళ్ళు.
ఓం జుజాయి Chicken fry, Chicken fry బాగుంటుంది, కర్రీ బాగుంటుంది
విను, నిజంగా నిన్ను ఎలా కొడతానంటే ఈ పీచి కొడతాను.
అని మామూలు వెళ్తున్నా. అంటే ఇప్పుడు నేను కొంచెం చెప్పింది ఒకసారి చెప్పింది ఒకసారి చెప్పింది కావాలి ఏంటి, నాకు తినాలనిపించింది తిన్నాను, కొంచెం రెచ్చగొడుతున్నాను, తప్పే ఉంది అంటే తినాలనిపించి తినేసే.
విను, ఒక చెప్పు, నువ్వు కావాలనే కదా, నువ్వు కావాలనే కదా ఇదంతానా? మరి దేనికి విను ప్రతిసారి వచ్చి రెచ్చగొట్టడం ఏంటి? నాకు ముందు తీయు.
అది ఎంత అది ఇప్పుడు ఏమైంది మరీ అంతేట్రా బాబు ఇచ్చి ఫోన్ పెట్టుకో,
దేనికి నువ్వు ఇంతటి కాదు, ఇంకా ఇవి ఇంకా మైకులు దేనికి విను? మైకులు దేనికి?
సరదా వీడియో తీస్తున్నాను,
ఇవే వీడియోలు విను, ఇవి పెడతావా?
తప్పే ఉంది ఇంట్లో, నేను తప్పు ఉంది ఏంటి అంటే ఇప్పుడు నువ్వు అంత అబ్బా చికెన్ కోసం ఈ అమ్మాయి ఉండలేకపోతుంది అందరూ అనుకోవాలా? మరి ఏమి కొంచెం స్పోర్టివ్గా ఉండబ్బా, దానికే ఉందా?
నేను పెట్టుకోను.
ఓవర్ యాక్షన్ చేయగానే చెప్పింది నేను. అంటే నేను లైట్గా కొంచెం ఫ్రై కొంచెం కర్రీ చేసుకుందాం అనుకున్నాను, నీకు ప్రాబ్లం లేదు కదా
తెచ్చింది కొంచెం అన్నా
ఆ కొంచెంలోనే మరి. అంటే నువ్వు
నాకు అర్థం అవుతుంది.
ఏంటి
నువ్వు నోరు మూసుకొని వండుకొని తిను, టైం అవుతుంది, అర్థం అవుతుందా?
సరే
అవి అవి ఎందులో అందులో కలిపి ఆ గరిట్లు అవిను.
మా తెలుసులే బాబు, మా తెలుసులే ఓయ్, మాకు తెలుసులే ఓయ్, ఒక మొత్తం
చి కంపు ఇరే
ఓవర్ యాక్షన్ చేయకుతాను తనే కదా పట్టుకుని ఎలా. అబ్బా ఏం చక్కగా వస్తుంది అబ్బా చికెన్. ఇలా ఎవడో తినలేనప్పుడే ఇంత బాగా వస్తుంది నాకు తెలిసి. స్మెల్ మాత్రం ఫుల్ ఎక్సలెంట్. చిన్న జలకిద్దాం ఒక నిమిషం ఆగండి. హలో మేడం, ఎలా వస్తుంది స్మెల్ చెప్పి చూస్తే పెట్టి.
కాదు, ఎందుకు నువ్వు ఎప్పుడు చికెన్ వండుకోకుండా వండుకుంటారు చూడు, అలా ఇస్తున్నా నువ్వు చాలా ఎక్స్ట్రా.
అవును నీకు అలాగ అనిపిస్తుంది, నేను అలాగే ఇవ్వట్లేదు.
ఎందుకు అంత ఓవరాక్షన్ చేస్తా నాకు అసలు అర్థం అవట్లేదు.
నాకు తెలుసు నీకు మౌత్ వార్మింగ్ అవుతుందని, వెంట వెంటనే మౌత్ వాటరింగ్ అవుతుందని, తినేద్దామని ఉండలేకపోతున్నాను తెలుస్తుంది. ఆ స్మెల్కి టెంప్ట్ అయిపోతున్నాను, కానీ నువ్వు ఎక్కువ నటించేయకే. ఓ మిసల పిల్ల
ఓవరాక్షన్ చేస్తున్నావు.
తింటావా చికెను, నువ్వు తింటావా చికెను అంటే కొంచెం గుమగుమలు ఆడుతుందా?
విను విను త్వరగానా
ఏ గుటకలేస్తున్నాడు అంటే ఏ
పిచ్చి విను, నిజంగా నువ్వు ఎంత పాపం తగులుతావు చూడు, నీకు చాలా పాపం వస్తుంది.
దేనికి పాపం?
మరి దేనికి నువ్వు వండుకొని వచ్చి తినాలి, లేకపోతే లేదంటే బయట తినాలి.
అవును
కానీ ఇక్కడ ఇలా ఉండేటప్పుడు అలా నువ్వు చేయొచ్చా?
అంటే చెప్పేసి నేను ఉండలేకపోతున్నాను, విను తినకుండా ఉండలేకపోతున్నాను అంటే ఒప్పేసుకుంటా, పోనీ తెచ్చుకోవడం మానేసా.
నేనేం అలాగే నేను ఉండగలను.
నువ్వు నిజం చెప్తున్నాను విను, నువ్వు తెచ్చుకొని వండుకుంటే తింటే, నా ముందు తింటే నేను ఉండలేకపోతున్నాను అంటే ఖచ్చితంగా నేను ఇంట్లో వండుకోవడం మానేస్తా.
అలా అని కాదు, పూజలే చేసినప్పుడు అసలు ఎవ్వరు వండరు తెలుసా కార్తీక మాసంలోని.
ఓవర్ యాక్షన్ చేయకు. అలా అయితే చికెన్ షాప్ ఎందుకు అమ్ముతున్నాడు? కొంచెం ఉడికింది లేదు చూడవా?
విను పట్టుకెళ్ళి విను, పిచ్చా విను విను, నిజం చల్లేస్తాను నేను మొత్తం, దాంతో అంతా బయట చల్లేస్తాను.
జస్ట్ చూసి
పట్టుకెళ్ళి విను
అదే జస్ట్ జస్ట్ స్మెల్ చూడు.
విను, పిచ్చా నీకు, నువ్వు మనిషి కాదు అసలు. విను అర్థం అవ్వట్లేదా నీకు?
ఉండలేకపోతున్నా. వావ్, ఎంత బాగుందంటే ఆహా, ఎక్సలెంట్.
మెక్కు బాగుంటాయి
స్మెల్ అయితే అదిరిపోతుంది అబ్బా. పాపం ఆడియన్స్కి నేను చూపించలేను, స్మెల్ కనిపించదు కదా, కానీ ఎంత బాగుందంటే వావ్ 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 అనాల్సింది. ఒక్కసారి జస్ట్ స్మెల్ చూసేస్తూ వెళ్ళిపోతాను.
నిజంగా విను. విసరప అలగొడుగు
మేము చాలా అందంగా ఉంటావు తెలుసా? అబ్బా, ఎలాగే ఇంత అందంగా ఉంటారు, ఇంత తెల్లగా ఎలా పుడతారు అబ్బా ఇంత అందంగా.
విను. ఏంటి విను,
సర్లే, ఓకే గైస్, బాయ్ బాయ్. ఇక్కడితో మన వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. చేస్తానులే గైస్, ఇక్కడితో మన వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. సో ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలంటే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఇలాంటి వీడియోస్ మాత్రం మీ ఇంట్లో ట్రై చేయకండి, ఎందుకంటే ఇంట్లో అమ్మ నాన్నలు చెప్పులు విసిరేస్తారు విసిరేస్తారు అంతే.
ఎందుకు విసిరేస్తారు? దీంట్లో తప్పే ఉందబ్బా.
Vinujanu signing off.